రామ భక్త హనుమాన్ కి జై. శ్రీరామ్ జై శ్రీరామ్.
సకల సంపద
సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మదేవం భజంతుం ప్రభాతం సాయం మూర్తి గారి నీ సుందరం పెంచి నీ దాస దాసుండనై రామ దృష్టి వీక్షించి కిష్కింధకే శ్రీరామ కార్యార్థం శ్రీరామ కొండెత్తి సంతోష సుగ్రీవుడు మందార యో పుణ్య సంచార యో వీర యో శూర నీవే సమస్తంబుల నీవే.
దాటి ఇంకా పదమూడు వందల పదహారు సంఖ్యకు చేరు నాగరాజు గారిని కోరడం జరిగింది.
స్వామిని మొక్కి మన ఇంట్లోకి మన అర్ధగంట సేపు స్వామి సన్నిధిలో గడిపి మన హిందూ సనాతన సాంప్రదాయం గురించి ఎంతో కొంత తెలుసుకోవాలన్నమాట. గుడి ఒకప్పుడు తల్లి ఒడి, మరి బడి గుడి.
వెంకటేశ్వరి గారిని స్వాగతం, స్వాగతం. వారికి మన లాభం ఇస్తున్నారు. ఒకసారి.
మీ అందరికీ తెలుసని అనుకుంటున్నా.
హనుమంతుని దర్శనం చేసుకొని హనుమాన్ చాలీసా పారాయణం చేశారు.
ఏ విషయంలో అయినా ఫలానా చిన్నప్పటి నుంచి మనం స్కూల్కి వెళ్తాం.
అలాగే ధర్మజాగరణ సంస్థకు చెందిన అలోక్ దేశపతి గారు వారి సందేశాన్ని కూడా ఇవ్వడానికి వచ్చారు.
స్కూల్కి వెళ్ళగానే రోల్ నెంబర్ పిలుస్తారు, వన్ టూ త్రీ అనగానే ఉపస్థితి ఆచార్య అన్నా ఎస్ అన్నా ఏదైనా కూడా చేయి మాత్రం పైకి లేపాలి.
భక్తులందరికీ కూడా ఆ హనుమంతుని దీవెనలు ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ అప్పనపల్లి హనుమత్ దేవాలయాన్ని ఇంకా ఎంతో మనం అందరం కలిసి అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది.
చేయి లేపితేనే మనం ఉన్నట్టు. మన అస్తిత్వాన్ని మనం కాపాడుకోవాలంటే మనం చేయి లేపాలి. చేయి లేపకుండా నోళ్ళు లేపకుండా మనం ఉంటే ఏమవుతుంది అంటే మన అస్తిత్వం మనకు ఉండదు.
ఖచ్చితంగా ఈ దేవాలయాన్ని ఇంకా మరింత అభివృద్ధి చేసుకొని భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించే విధంగా ఏర్పాటు చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను.
ఏమవుతుంది? ఎవరైతే నోటితో గట్టిగా మాట్లాడుతున్నారో, ఎవరైతే చేతులు పైకి లేపుతున్నారో.